Hi hello viewers, welcome to managunturruchulu. Dosa అనేది ఒక ఎమోషన్. ఆ దోశలోకి మనం ఎప్పుడు చట్నీ వేసుకుంటే ఎలాగా, అస్సలు బాగోదు కదా. ఎప్పుడు చట్నీ వేసుకుని తిన్నా బోర్ కొడుతుంది. సో కొంచెం భిన్నంగా ఈరోజు మనం గుంటూరు స్పెషల్ upma karam dosa ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఎప్పుడు చెప్పేలాగానే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఉప్మా దోశ చేసుకోవటం కూడా చాలా ఈజీ. అందులోనూ ఇది గుంటూరు స్పెషల్ అయిన upma karam dosa. సో ఇంకెందుకు ఆలస్యం, upma karam dosa ఎలా చేసుకోవాలో చూద్దాం.
చూద్దాం.
రోజువారీ తినే చట్నీ దోశ కాకుండా ఒక్కసారి ఇలా ఉప్మా దోశ ట్రై చేయండి. టేస్ట్ చేసిన ప్రతిసారి అబ్బా ఎంత బాగుందో అనిపిస్తుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ స్పెషల్ ఇంగ్రీడియంట్స్ కానీ ఏమీ అవసరం లేదు. రెగ్యులర్గా మనం ఉప్మా ఎలా చేస్తామో అలాగే చేసుకుంటాము. కాకపోతే నేను మాత్రం ఆయిల్ కాకుండా ప్యూర్ గీ అనేది వాడుతున్నాను. రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఈ ఉప్మా దోశలో మటుకు డైట్ అనేది అస్సలు ఫాలో అవ్వకండి. ఎందుకంటే టేస్ట్ ఎక్కువ రావాలంటే మనం నెయ్యి ఎక్కువ వాడుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి కొంచెం వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు కూడా చిట్టుపట్టమన్న తర్వాత ఒక సన్నటి ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ వేగడానికి పైన కొంచెం సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు చల్లుకుని బాగా కలుపుకుంటే కనుక ఉల్లిపాయలు మగ్గే వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగని ఉల్లిపాయలు మరీ బ్రౌన్గా అవ్వక్కర్లేదండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక పది నుంచి పదిహేను జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కూడా నెయ్యిలో బాగా వేగితే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు సన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోండి. కరివేపాకు ఈ ఉప్మాలోకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. ఇంతేనండి, మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఉప్మా దోశకి ఈ మాత్రం సరిపోతుంది. ఒకవేళ మనం వెజిటేబుల్స్ కానీ వేరే మసాలా కానీ యాడ్ చేసిన ఉప్మా టేస్ట్ డామినేట్ అయిపోతుంది, అది అంత టేస్ట్గా ఉండదు. ఉల్లిపాయ, కరివేపాకు, తాలింపు దినుసులు అన్నీ బాగా వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ కొలుచుకుంటున్నామో దాంతో ఒక నాలుగైదు కప్పులు నీళ్లు పోసుకుని బాగా మరిగించుకోవాలి. మామూలుగా ఉప్మా చేసుకుంటే మనం రెండు రెండున్నర కప్పులు నీళ్లు పోసుకుంటాం కదా, అలా కాకుండా ఉప్మా జారుడుగా ఉండడానికి దోశలోకి బాగుంటుంది కాబట్టి ఒక రెండు ఎక్స్ట్రా కప్పులు వాటర్ పోసుకుని బాగా మరిగించుకోవాలి.
వాటర్
బాగా మరుక్కొచ్చిన తర్వాత ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే సాల్ట్ కొంచెం తగ్గినట్టు అనిపించింది కాబట్టి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ నేను చూపిస్తున్న విధంగా మరిగిన తర్వాత ఉప్మా రవ్వ నేను చెప్పా కదా, ఒక కప్పుకి నాలుగు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు రవ్వ వేసుకుని ఉండలు లేకుండా నిదానంగా ఈ మరుగుతున్న ఎసురులో పోసుకుని తిప్పుకుంటున్నాను. ఉప్మా చూడండి బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఉప్మా ఇలా జారుడుగానే ఉండాలి దోశల్లోకి, అప్పుడే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేడివేడి ఉప్మా అలాగే జారుతున్న ఉప్మా తిని చాలా రోజులైంది కదా, ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఉట్టి ఉప్మా కూడా చాలా బాగుంటుంది. దోశల్లోకి అయితే అసలు చెప్పవలసిన అవసరమే లేదు. మామూలుగా మనం దోశ వేసుకునేటప్పుడు ఉప్మా గట్టి పడిపోతుంది కదా, అలా గట్టిగా అవ్వకుండా ఉండాలంటే ఒక పక్కన ఉప్మా సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటూ ఉంటే కనుక ఉప్మా మనకి జారుడుగానే ఉంటుంది.
రెగ్యులర్గా మనం దోశ బ్యాటర్ ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోండి. ప్యాన్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్యాన్ కొంచెం ఇలా ఆనియన్తో కనుక రబ్ చేసుకుంటే మనకి నాన్ స్టిక్గా ఉంటుంది. దోశ ప్యానానికి అతుక్కోకుండా చాలా క్రిస్పీగా ఉంటుంది. దోశ పిండి వేసుకుని నిదానంగా దోశ బ్యాటర్ని బాగా కలుపుకోవాలి. దోశ వేసిన తర్వాత ఉప్మా వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అందుకనే చెప్పాను, ఉప్మా ఇలా జారుడుగా ఉంటే కనుక మనకి దోశ పైన బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇంకా ఉప్మా వేసుకోవటం మీ ఇష్టం అండి, ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఎంత వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మా దోశ పైన బాగా స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలి. అలాగే దోశ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. పైన ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని దట్టించుకుని దోరగా వేగిన తర్వాత తీసుకోండి. వేడి వేడి ఉప్మా దోశ తినడానికి రెడీ అయిపోయినట్టే. అదేంటి, నేను ఉప్మా కారం దోశ అని చెప్పా కదా, కానీ ఉట్టి ఉప్మా దోశ వేసి చూపెట్టా కదా. ఇప్పుడు చూడండి ఉప్మా కారం దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ప్యాన్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎప్పటిలాగానే దోశ వేసుకోండి. దోశ వేసుకుని ఉప్మాని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చెప్పా కదా, ఉప్మా మీకు కనుక చల్లారిపోయి గట్టి పడిపోయినట్టు అనిపిస్తుంటే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉప్మాని అలా మరిగించుకుంటా ఉంటే మనకి ఎప్పుడూ జారుడుగానే ఉంటుంది. ఒకవేళ ఇంకా గట్టి పడిపోయినట్టు ఉంటే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకుని ఉప్మా అంతా కలిసేలాగా కలుపుకోండి. ఉప్మా జారుడుగానే ఉంటుంది. ఉప్మా దోశ పైన వేసుకుని అన్ని సైడ్స్ బాగా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఉప్మా అంతా స్ప్రెడ్ అయిన తర్వాత నల్ల కారం వేసుకోండి, రెండు మూడు స్పూన్లు మీ టేస్ట్కి తగ్గట్టు. ఒకవేళ మీ దగ్గర నల్ల కారం లేకపోతే మన ఇంట్లో రోజు వాడుకునే కారం ఉంటుంది కదా, అందులో కొంచెం ఉప్పు కలుపుకుని వేసుకున్నా చాలు. కారం ఉప్మా దోశ రెడీ అయిపోతుంది. నేను ముందే చెప్పా కదండి, ఈ ఉప్మా దోశలో మటుకు అస్సలు మొహమాట పడకుండా కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుని తింటేనే అంత టేస్ట్గా ఉంటుంది. దోశ ఎప్పట్లాగానే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా ఉప్మా కారం దోశ తినడానికి రెడీ అయిపోయినట్టే. ఇంకా అసలు చట్నీతో పనేమీ లేదు. పక్కన కొంచెం ఉప్మా పెట్టుకుని పైన కొంచెం నిమ్మకాయ వేసుకుని తినండి. అబ్బా, అలా జారిపోతుందండి, కొలతలు లేకుండా తినేస్తారు. మనకి బయట హోటల్స్లో దొరికే పిజ్జా దోశ, మసాలా దోశ ఈ ఉప్మా కారం దోశకి ఏ మాత్రం సరిపోదండి, అంత కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
ఇలాంటి.
టేస్టీ వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ టేస్టీగా తినండి, హెల్తీగా ఉండండి. Thank you.